Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము తేదీ మే తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదవ అధ్యాయం నూట ఎనిమిదవ వచనం. యెహోవా, నా నోటి స్వేచ్ఛార్పణలను అంగీకరించుము, నీ న్యాయ విధులను నాకు బోధింపుము. ఆమేన్. నోటి స్వేచ్ఛార్పణలు అంటే స్తుతులు. అసలు మనం ఎందుకు స్తుతించాలి? ఈ ప్రశ్న అడగడానికి ఇప్పటివరకు మనం బ్రతికి ఉన్నాం, అదొక్కటి చాలు ఆయన స్తుతించడానికి. కీర్తనల గ్రంథం ముప్పై మూడో అధ్యాయం మొదటి వచనంలో, నీతిమంతులారా యెహోవాను బట్టి ఆనందగానము చేయుడి, స్తుతి చేయుట యథార్థవంతులకు శోభస్కరము రాయబడి ఉంటుంది. అలాగే అదే కీర్తనల గ్రంథం యాభై ఒకటో అధ్యాయం పదిహేనో వచనంలో, ప్రభువా నా నోరు నీ స్తుతిని ప్రచురపరచునట్లు నా పెదవులను తెరువుము అంటున్నాడు కీర్తనాకారుడు. అలాగే కీర్తనల గ్రంథం అరవై మూడో అధ్యాయం ఐదో వచనంలో, క్రొవ్వు మెదడు నాకు దొరికినట్లుగా నా ప్రాణం తృప్తి పొందుచున్నది, ఉత్సహించు పెదవులతో నా నోరు నిన్ను గూర్చి గానం చేయుచున్నది అంటున్నాడు. అలాగే కీర్తనల గ్రంథంలోనే డెబ్బై ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనంలో, నీ కీర్తితోనూ నీ ప్రభావ వర్ణనతోనూ దినమంతయు నా నోరు నిండి ఉన్నది అంటూ కీర్తనకారుడు తను ఎంతగా కీర్తిస్తున్నాడో మనకి చూపిస్తున్నాడు. అలాగే అపోస్తులైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయం పదిహేనో వచనంలో, కాబట్టి ఆయన ద్వారా మనము దేవునికి ఎల్లప్పుడూ స్తుతియాగము చేయుదుము, అనగా ఆయన నామమును ఒప్పుకొనుచు జిహ్వా ఫలము అర్పించుదుము అంటున్నాడు అపోస్తులైన పౌలు గారు. ఇలా దేవుణ్ణి స్తుతించే అనుభవం మన జీవితాల్లో ఉందా? ఆయన స్తుతించుచునే ఆయన న్యాయ విధులను నేర్పించమని ప్రార్థిస్తూ ఉన్నాడు కీర్తనాకారుడు. కీర్తనల గ్రంథం నూట పంతొమ్మిదో అధ్యాయం పన్నెండవ వచనం, యెహోవా నీవే స్తోత్రము నందదగిన వాడవు, నీ కట్టడలను నాకు బోధించుము అంటున్నాడు. అవును, ఆయన నేర్పిస్తేనే తప్ప మనకు మనంగా ఆయన మాటలను అర్థం చేసుకోలేం. ఆయన నేర్పించాలంటే ఆయన పాదాల చెంత చేరి ఆయన ప్రార్థించాలి. ప్రార్థిద్దాం, పొందుకుందాం. దేవుడిచ్చిన ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకొని ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుందాం. అట్టి కృపా ధన్యత దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యం మన వినికిడి అందు దీవించునుగాక. ఆమేన్.